టూ టైమ్స్ ఛాంపియన్ అయిన మీరు పదిహేను సంవత్సరాలుగా బాక్సింగ్ దూరంగా ఉండి ఇప్పుడు సడన్గా వచ్చి ఒక ఫేవర్ అడుగుతుంటే నో ఎలా చెప్పగలను? బాక్సింగ్ అంటేనే ఒక ఎమోషనల్ గేమ్. ప్లేయర్ మే దమ్ హై, లేకిన్ ఎమోషనల్ బ్యాలెన్స్ హోనా చాహియే. I believe you Vijender ji.
Ji
మీ మీద నమ్మకంతో అప్రూవల్ ఇస్తున్నాను.
Thank you.
Hello
కానీ
సార్.
నువ్వెప్పుడైతే స్టేట్ ఫైనల్స్కి వెళ్ళావో అప్పుడే ఐబీఎల్కి క్వాలిఫై అయిపోయావు. ఆఫ్ కోర్స్ బ్యాన్ వల్ల చాలా ఇష్యూ అయింది, కానీ అవన్నీ నేను సార్ట్ అవుట్ చేశాను. You're a part of the I B L now.
Sir thank you.
నువ్వు తీసుకున్న ట్రైనింగ్ సరిపోదు, నేను ట్రైన్ చేస్తా. Your inning starts now. త్వరగా బయలుదేరు.
ఓకే సార్, బయలుదేరుతాను. సారీ అమ్మా, నాన్న గురించి పూర్తిగా తెలుసుకోకుండా ఏదేదో మాట్లాడి నిన్ను బాధ పెట్టాను. బాధ మనకు అలవాటైందో, అసలు మనం బాధకు అలవాటు పడ్డామో కానీ మనకు తెలియకుండా పదిహేను సంవత్సరాల నుంచి మన చుట్టూనే తిరుగుతుంది. దాన్ని దూరం చేయాలంటే నేను బాక్సింగ్లో గెలవాలి. నేను ఐబీఎల్కి సెలెక్ట్ అయినమ్మా, రేపే ఢిల్లీ వెళ్తున్నా.
గని, మీ నాన్న ఆటలో ఓడిపోలేదు, ఓడిపోయేలా చేశారు. నువ్వు వెళ్ళడం నాకిష్టం లేదు.
నీ భయం నేను అర్థం చేసుకోగలనమ్మా. నాన్నలాగే నాకు కూడా ఏదైనా అవుతుందని వద్దంటున్నావు. కానీ నాన్న గురించి, నాన్న ఆశయం గురించి తెలిసాక కూడా నేను ప్రయత్నించకపోతే ప్రతి క్షణం చస్తూ బతుకుతున్నట్టే. ఏ రింగ్లో అయితే నాన్న ఓడిపోయాడో అదే రింగ్లో నేను గెలిచి విక్రమాదిత్య కొడుకునని గర్వంగా చెప్పుకోవాలి. నేను వెళ్ళొస్తానమ్మా, వెళ్ళి వస్తాను.
You don't lose when you knock down. You lose when you stay down. So మన ఫోకస్ ప్రత్యర్థి మీద ఉండాలి, పవర్ పిడికిల్లో ఉండాలి, కొడితే దెబ్బ తాకుడి టన్నుల్లో ఉండాలి. ఎంత గట్టి కొట్టిన కదలేదండి. అర్థమైందా? సంజయ్,
दस दिन से मार रहे हो, इसको हिल रहा ही नहीं है।
ఇది కదలడానికి నహి మారా, తుమారకు అర్థం కావడానికి మారా.
वो सब मुझे पता नहीं, मेरे पैसे मुझे वापस दो।
క్యా పైసే క్యా పైసే, ఏక్ బార్ పైసే దేతే तो గురుదక్షిణ నహి దేతే దే. వెళ్ళిపోక చూడ, ఆ మాత్రం భయం ఉండాలి. ఏంటో చూస్తున్నాం, ఏంటి చూస్తున్నాం? పంచి నీకు నేర్పలేదు కదరా.
यूट्यूब में देखा।
యూట్యూబ్లో వంటలతో పాటు బాక్సింగ్ కూడా నేర్పుతున్నారా? అయ్య బాబాయ్, ఇది యూట్యూబ్లో చూసిన రైట్ హుక్ బాగానే కొట్టాడు.
Excuse me.
Yes, క్యా జాయే?
కోచ్ని కలవాలి.
తెలుగా? మీకు ఏ విధంగా సహాయపడగలను?
విజేంద్ర సిన్హా గారు పిలిచారు.
ఇక్కడ నాకే పని లేదు, నువ్వు చేంజ్ చేస్తావు.
ఏ సనాసి,
ఏ కోచ్
సార్.
రూమ్ రెడీ హో గయా?
రెడీ హోగే కోచ్.
గానీ రెడీ అవ్వు, ప్రాక్టీస్ స్టార్ట్ చేద్దాం.
సార్ ఓకే.
ఇక్కడున్న ప్రతి ఒక్కరికి ఛాంపియన్ అవ్వాలన్న ఆశయం ఉంటుంది నీలాగే. వీళ్ళందరిలో విజేతగా నిలిచేది ఒక్కడే. ఆ ఒక్కడు నువ్వెందుకు అవ్వాలి? Why you?
నీ జగజగళం వదలకురా కడవరకు, ఈ కథన గుణం అవసరమే ప్రతి కళకు. ఏ నిన్నేంటి మొన్నేంటి నీకెందుకు, ఇవాళ నీకు మైదానం. ఏ నీ చూపు ఏ వైపు మళ్ళించకు, ఏకాగ్రతే రా సోపానం. పడ్డావో లేచావో నువ్వాగకు, కొనసాగాలి క్రీడా ప్రస్థానం. ఏ తగ్గేది నెగ్గేది లెక్కించకు, నీ ఆటే నీకు సన్మానం.
అపోనెంట్ నిన్ను కావాలని రెచ్చగొడుతున్నప్పుడు ఎమోషన్స్ని అదుపులో పెట్టుకొని ఆడే సత్తా నీలో ఉందా? Then why you?
They call him Gane, కని విని ఎరుగనే, they call him Gane, లోకం పలకనే, they call him Gane, కనివిని ఎరుగనే, they call him Gane, లోకం పలకనే.
ఆట ఆడినా ఓడినా రికార్డ్స్లో ఉంటావు, కానీ గెలిస్తే మాత్రమే చరిత్రలో ఉంటావు. Why me అనే క్వశ్చన్ ఎప్పుడు నీ మైండ్లో ఉండాలి. దానికి సమాధానం నీ ఆటలో ఉండాలి. Are you ready?
రేపు మనదిరా, గెలుపు మనదిరా, రేయి చివరిలో వెలుతురుందిరా. రేపు మనదిరా, గెలుపు మనదిరా, ప్రతి చెమట బొట్టుకు ఫలితముందిరా. They call him Gane, they call him Gane, కనివిని ఎరుగనే, లోకం పలకనే. Name is Gane. Name is Gane.
अब से थोड़ी देर में स्पोर्ट्स मिनिस्टर का live.
Welcome to everyone who has come all across the India and especially to the boxers who are eagerly waiting for the I B L. Now the day has arrived today. With a pleasure, we invite our sports minister to launch the logo of I B L. <laughs> Please launch the logo, sir.
Now I'd like to call upon the most important person, the man behind this idea, the person behind this revolution, the founder of this format, the strength of I B L, Mister Ishwarnath, to come up on stage.
Welcome everyone. Every year లాగా కాకుండా ఈ year boxing federation national gaming ప్యాటర్న్ని మార్చింది. ఎందుకు మార్చిందని చాలామందికి సందేహాలు ఉన్నాయి. ఇండియా చాలా గొప్ప దేశం, కానీ ఇప్పటిదాకా ఒలింపిక్స్లో పది గోల్డ్ మెడల్స్ మాత్రమే సంపాదించింది. అందులో బాక్సింగ్కి ఒక్కటి కూడా లేదు. అందుకే మన ఇండియన్ బాక్సింగ్ ఫెడరేషన్ ఒక అడుగు ముందుకు వేసి నేషనల్ ఛాంపియన్షిప్ని ఇండియన్ బాక్సింగ్ లీగ్గా లాంచ్ చేసింది. ఐబిఎల్ నా పాతికేళ్ల కల. ఒకప్పుడు బాక్సింగ్ నేర్చుకోవడానికి ఫెసిలిటీస్ లేవు, ఆడాలంటే అవకాశాలు లేవు. అవకాశాల కోసం కడుపు మార్చుకున్న ఆటగాళ్ళని చూశాను. గెలుపు కోసం అడ్డదారులు తొక్కిన ఆటగాళ్ళని చూశాను. అప్పుడు అనిపించింది, ఆడాలని కోరుకున్న ప్రతి బాక్సర్కి అవకాశం ఇవ్వాలి, గెలిచే సత్తా ఉన్న ప్రతి ఆటగాడికి ఎవడో తొక్కేయకుండా అండగా నిలబడాలి. That is I B L. I B L champion is a national champion. ఈ ఛాంపియన్ ప్రపంచంలో జరిగే ఏ లీగ్లో అయినా ఏ ఛాంపియన్షిప్లో అయినా పార్టిసిపేట్ చేయొచ్చు. కానీ ఇండియన్ రిప్రజెంట్ చేస్తూ రాబోయే కాలంలో ఇండియా బాక్సింగ్లో నంబర్ వన్ పొజిషన్లో ఉంటుంది. ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధిస్తుందని గర్వంగా చెప్తున్నాను. Dream boxing, breathe boxing, live boxing. I B L is with you. Thank you.
ఈశ్వర్ని చూడగానే కోపం వచ్చిందా?
మనం ఇలాంటి సిచ్యువేషన్ ఉండడానికి కారణమైన వాడిని చూడగానే చంపేయాలంత కోపం వచ్చింది కోచ్. కానీ వాడిని చంపడం ఎంతసేపు, మహా అయితే ఒకరోజు లేట్ అవుద్ది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఐబీఎల్ వాడి పేరు మీద లాంచ్ చేస్తారు. వాడిని నమ్మి మా నాన్న ఓడిపోయారు, గెలిచి మీరు ఓడిపోయారు. వాడు మాత్రం ఇండియన్ బాక్సింగ్కి హీరో అయిపోయాడు. మా నాన్న ఆలోచన ఆట గెలవాలని. ఆట గెలవాలంటే నేను గెలవాలి. ఎందుకంటే ఈ సొసైటీ ఎప్పుడు గెలిచిన వాడి మాటే నమ్ముతుంది. గెలుస్తాను కోచ్, తప్పకుండా గెలుస్తాను.
Like father, like son. Let's do it.